कृष्णं वन्दे जगद्गुरुम्। पठामि संस्कृतं नित्यम्। वदामि संस्कृतं सदा। ध्यायामि संस्कृतं सम्यक्। वन्दे संस्कृतमातरम्। संस्कृतस्य प्रसाराय नैजं सर्वं ददाम्यहम्। संस्कृतस्य सदा भक्तो वन्दे संस्कृतमातरम्। संस्कृतस्य कृते जीवन् संस्कृतस्य कृते जन्म। आत्मानमाहुतं मन्ये वन्दे संस्कृतमातरम्। वन्दे संस्कृतमातरम्। सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा। ज्ञानानन्दमयं देवं निर्मलस्फटिकाकृतिम् आधारं सर्वविद्यानां हयग्रीवमुपास्महे। गुरुर्ब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः।
గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. ఓం శాంతిః శాంతిః శాంతిః. హే దేవా, మమ కృతే ఉత్తమ జ్ఞానం దదాతు. హే దేవా, మమ కృతే ఉత్తమ ఆరోగ్యం ఆనందం ఐశ్వర్యం చ దదాతు. హే దేవా, మమ కృతే ఉత్తమ క్రమశిక్షణం బుద్ధిం చ దదాతు ఇతి అహం మనసా వచసా కర్మణా ప్రార్థయామి. సర్వే జనాః సుఖినో భవంతు. సర్వేషాం సన్మంగళాని భవంతు. హస్తద్వయం ఘర్షణం కరోతు. హస్తద్వయం ఘర్షణం కరోతు. ఘర్షణం కృత్వా నేత్రే స్థాపయతు. నేత్రే Rub your hand. హస్తద్వయం ఘర్షణం కృత్వా నేత్రే స్థాపయతు. నాసికా నేత్రం కర్ణః లలాటః కపోలః చిబుకం ఓష్టః, దంతాః, కంఠః, గ్రీవా, స్కందః, భుజః, కూర్పరః, మణిబంధః, హస్తః, అంగుళీ, నఖః, బాహుః, వక్షస్థలం, ఉదరం, కటిః, పాదః, శరీరః, కేశాః, శిరః, లలాటః, నాసికా, నేత్రం, కర్ణః, కపోలః, చిబుకం, ఓష్టః, దంతాః, జిహ్వా, కంఠః, గ్రీవా, స్కందః, భుజః, కూర్పరః, మణిబంధః, హస్తః, అంగుళీ, నఖః, నఖః, బాహుః, వక్షస్థలం, ఉదరం, కటిః, ఊరుః, జానుః, పాదః, శరీరః. మీరు చెప్పాలి, సరేనా? What is this? ఇదేంటి? నా నా నాసి,
నాసికా.
కా, నాసికా. What is this? This one? నే. నేత్రం. Very good. This one? కా, కర్ణః. This one? ల, ల, లట, లట, కట, పట, లల, ఇదేంటి? కంఠ, నీలకంఠ. తెలుసా నీలకంఠ ఎవరికి పేరు?
శివుడికి.
శివుడికి పేరు. ఎందుకు వచ్చింది శివుడికి?
ఆయన దగ్గర పాము ఉంటుంది.
ఒకసారి పెద్ద పర్వతాన్ని ఒక పెద్ద సముద్రంలో దాన్ని ఇట్లా ఇలా ఇలా చిలుకుతున్నారు. చిలకడం అంటే దాన్ని తాడు పట్టుకొని ఇలా ఇలా అంటారు. అంటే దాన్ని ఎందుకు చిలుకుతున్నారు అంటే అమృతం వస్తుంది. ఏమొస్తుందని? అమృతం అంటే ఏంటి? అమృతం అంటే అది తాగినాం అనుకోండి, మనకి ఇంకా ఆ శక్తి వస్తుంది, మనకు మరణం ఉండదు, అందరినీ జయించగలుగుతాం, అంత శక్తి మనకు వచ్చేస్తుంది, చావు ఉండదు, నో డెత్.
శక్తులు వస్తాయి.
అందుకే అలాంటి అమృతం కోసం దేవతలు రాక్షసులు, దేవతలు రాక్షసులు, దేవతాః రాక్షసాః. ఎవరెవరు? దేవతాః రాక్షసాః, దేవతాః రాక్షసాః. కిం కుర్వంతి? మంథనం కుర్వంతి. ఏం చేస్తున్నారు? మంథనం. సే లవ్లీ, మంథనం కుర్వంతి. అప్పుడు విషం వచ్చింది. ఏమొచ్చింది? విషం వచ్చింది. విషం రాగానే అందరూ భయపడిపోయారు. ఏమయ్యారు?
భయపడిపోయారు,
భయం. అయ్యో ఇప్పుడు విషం వచ్చింది, ఇది లోకంలోకి వెళ్ళిపోతే ఏమవుతుంది? అందరూ
చనిపోతారు,
విషంతో అందరూ.
చనిపోతారు.
అందుకని అప్పుడు శివుడు వచ్చాడు, లార్డ్ శివ దేవుడు వచ్చాడు. గో నేను విషాన్ని తాగేస్తాను అని వచ్చాడు. ఏం చేశాడు?
విషాన్ని తాగేస్తాను.
విషాన్ని తాగేస్తాను అనగానే వీళ్ళందరూ హ్యాపీ. ఎవరు? దేవతలు రాక్షసులు అందరూ హ్యాపీ. ఒక ఆయన వచ్చాడు విషాన్ని త్రాగడానికి. ఆయన విషం అంతా తీసుకున్నాడు, నోట్లో త్రాగేసేసాడు.
వేసేస్తున్నారు.
వేగానే మరి లోపలికి వెళ్తే ఆయన చచ్చిపోయాడు, బయటకు వస్తే లోకం చచ్చిపోయింది, లోకంలో ఉన్న జనాలు.
గొంతులో
అందుకని ఇక్కడే పెట్టుకున్నాడు. ఇది ఏంటిది? కంఠ అంటారు. దీన్ని ఏమంటారు? ఇక్కడ విషాన్ని పెట్టుకున్నాడు.
ముందు పాము పెట్టారు.
విషాన్ని పెట్టుకోవడం వల్ల ఏమైంది? ఆ కంఠం
పాము వచ్చేసింది.
నీలకంఠం అంటే బ్లూ కలర్ బ్లూ కలర్ ఉంది ఇట్లా, ఈ బ్లూ కలర్ అంతా మారిపోయింది.
బ్లూ కలర్ అయిపోయింది,
ఎందుకంటే లోపల విషం కదా, విషానికి కంఠమంతా బ్లూగా,
మారిపోయింది.
అందుకే ఆయనకు నీలకంఠుడు అని పేరు వచ్చింది.
నీలకంఠుడు.
ఏం కంఠుడు?
నీలకంఠుడు.
నీలకంఠ అని పేరు వచ్చింది. ఆ తర్వాత అది అలానే ఉంచుకున్నాడు, ఇక్కడే పెట్టుకో. తర్వాత కంఠ మొత్తం ఇక్కడే ఉంది ఇంకా.
మొత్తం మొత్తం
తర్వాత ఇదేంటి?
మొత్తానికి పెట్టుకోలేము.
గ్రీవ. గ్రీవ అంటే తెలుసా? నెక్. గ్రీవ అంటే ఏంటి? నెక్, మెడ. ఒక ఆయనకు హయగ్రీవ అని పేరు ఉంది తెలుసా?
ఎవరికి?
జ్ఞానానందమయం దేవం. తిన్నారా మీరంతా? తిన్నారా? ఏం తిన్నారు?
చపాతి,
చపాతి, పూరి, ఇడ్లీ, దోశ తిన్నారు కదా.
బోండా, పూరి,
ఆ బాగుండా సరే, మరి గట్టిగా చెప్పాలి కదా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. హయగ్రీవుడు అని ఒక దేవుడికి పేరు. ఎవరికి? ఒక దేవుడు. ఇప్పుడు వినాయకుడికి ఏం తలకాయ ఉంటుంది? ఆ ఏనుగు తలకాయ ఉంటుంది. మరి హయగ్రీవుడికి ఏం తలకాయ ఉంటుంది? ఏ గుర్రం తలకాయ ఉంటుంది. ఏం తలకాయ ఉంటుంది? గుర్రం అంటే హార్స్ అంటే కదా, హార్స్. గుర్రం అంటే ఎందుకు వచ్చింది మరి ఆయనకు ఆ గుర్రం తలకాయ తెలుసా? ఒకసారి వేదాలు ఎన్ని? How many Vedas are there? 4 Vedas. How many Vedas are there? What are they? Yeah. No. Vedas are knowledges. Vedas called in knowledge. చెప్పండి. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం.
How many Vedas are there? What are they? Rigvedam, Yajurvedam, Samavedam, Atharva. మళ్ళీ చెప్పండి. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం. పునరేకవారం. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఎన్ని వేదాలు? ఏంటివి? యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం. ఈ వేదాలను ఒకసారి విష్ణువు బ్రహ్మకి ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడు? బ్రహ్మకి ఇస్తే బ్రహ్మ ఈ వేదాలను ఇట్లా పక్కన పెట్టుకొని అని పడుకున్నాడు. పడుకోగానే ఒక ఎవరు వచ్చాడు? రాక్షసుడు వచ్చాడు. వేదాలను తీసుకొని అప్పుడు బ్రహ్మ లేచి నా వేదాలు, నా వేదాలు అన్నాడు. ఎన్ని వేదాలు? 4 వేదాలు. నా వేదాలు పోయినాయి, వేదాలు పోయినాయి, ఎవరు ఎత్తుకెళ్ళారని ఎవరు కంప్లైంట్ చేశాడు? లార్డ్ విష్ణువుకి కంప్లైంట్ చేశాడు. స్వామి స్వామి నా వేదాలు పోయినాయి, వేదాలు పోయినాయి అన్నాడు. అనగానే మరి నేనేం చేయాలి? నీ వేదాలు పోతే నేనేం చేయాలి? ఏమన్నా చేయి స్వామి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, వేదాలు ప్లీజ్ అన్నాడు. అనగానే అప్పుడు ఏం చేస్తుండ్రు? ఆ రాక్షసుడికి గుర్రం శబ్దం అంటే ఇష్టం, గుర్రం శబ్దం అంటే భయం. ఆ గుర్రం ఎట్లా శబ్దం చేస్తుంది? ఎట్లా శబ్దం చేస్తుంది? అమ్మో చాలా గుర్రాలు ఉన్నాయి ఇక్కడ. ఆ శబ్దం వినగానే ఆ రాక్షసుడు పోతాడు, చచ్చిపోతాడు. అందుకని ఈయన ఏం చేశాడు మహావిష్ణువు? గుర్రం తలకాయ ఒకటి తగిలించి తలకాయ తీసేసి గుర్రం తలకాయ పెట్టుకున్నాడు. పెట్టుకొని అప్పుడు వెళ్ళాడు. ఎట్లా వెళ్ళాడు? వెళ్ళాడు. వెళ్ళి ఆ రాక్షసుడు ఎక్కడైతే ఉన్నాడో అక్కడికి వెళ్ళి అన్నాడు. ఏమన్నాడు? అన్నాడు. అనగానే రాక్షసుడు చచ్చిపోయాడు. ఆ రాక్షసుడు శబ్దం వినగా రాక్షసుడు చచ్చిపోగానే వేదాలు తీసుకున్నాడు. వేదాలు తీసుకొని స్వీకృత్య మళ్ళీ బ్రహ్మకి ఇచ్చేసి, బ్రహ్మ ఓ thanks ధన్యవాదం ధన్యవాదం విష్ణు అని చెప్పాడు. నిర్మల స్ఫటిక ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే అని మనం చెప్తాం. ఈరోజు ఏంటి? వసంత పంచమి. ఏంటి ఈరోజు ఏంటి విశేషం? సరస్వతి అమ్మవారి బర్త్డే, జన్మదినం. ఎవరిది బర్త్డే? సరస్వతి అమ్మవారి బర్త్డే, జన్మదినం ఈరోజు తెలుసా మీ అందరికీ? చెప్తామా ఒకసారి అమ్మవారికి? జన్మదిన శుభాశయ, జన్మదిన శుభాశయ, సరస్వతి మాతు జన్మదిన శుభాశయ, సరస్వతి మాతు జన్మదిన శుభాశయ, జన్మదిన శుభాశయ, సరస్వతి దేవ్యాః కృతే జన్మదిన శుభాశయः. శుభం భవతు శుభం భవతు, జయం భవతు జయం భవతు, ఆనందం భవతు ఆనందం భవతు, ఐశ్వర్యం భవతు ఐశ్వర్యం భవతు. హే మాతః భవత్యాః కృతే జన్మదిన శుభాశయాః. హే మాతః మాం రక్షతు మాం పశ్యతు ఆరోగ్యం దదాతు ఆనందం దదాతు.
ఆనందం
హే మాతః
హే మాతా
ధన్యవాదాः.
ధన్యవాదాలు.
సర్వే జనాః
సర్వే జనాః
సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
సర్వేషాం
సర్వేషాం
సన్మంగళాని భవంతు.
సన్మంగళాని భవంతు.
ధన్యవాదః ఆచార్య.
ధన్యవాదాలు.
ధన్యవాదః గురుదేవా. ఉత్తిష్ట, స్టాండ్ అప్, ఉత్తిష్ట. ధన్యవాదః, ధన్యవాదః, జయతు సంస్కృతం చెప్పండి. జయతు సంస్కృతం, జయతు భారతం. Vadata Samskritam.